palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. ఊళ్ళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను. పెళ్ళు కఠిల్లు పెఠిల్లు చిటిల్లని పెళ్ళుగా మ్రోసే పెనురవము. పెళ్ళు కఠిల్లు పెఠిల్లు చిటిల్లని పెళ్ళుగా మ్రోసే పెనురవము. palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను. కంగు కళింగు కఠింగు ఖణింగని రంగు మీరు పెనురవములై. కంగు కళింగు కఠింగు ఖణింగని రంగు మీరు పెనురవములై. palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలెక పగులాడువగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలగ్గలెక పగులాడువగను. భగ్గు భగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. భగ్గు భగిల్లని పరమామృతములు గుగ్గిలి పదనుగ కురియగను. palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. palumaru utla panduganu చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. చిలుకు చిడుక్కని చిందగను. Thank you.